ప్రతి ఒక్కరూ రుచికరమైన డామినోస్ పిజ్జాను ఇష్టపడతారు మరియు వారు ఇష్టపడే లేదా ఇష్టమైన టాపింగ్ను కలిగి ఉన్నారు. కానీ డామినోస్ అందించే కొన్ని విచిత్రమైన మరియు అద్భుతమైన కాంబినేషన్లను చూసి మీరు ఆశ్చర్యపోవచ్చు. కాబట్టి డామినోస్ గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ను తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. Fact number 1. Domino pizza founders అయిన టామ్ మొనాహన్ మరియు అతని సోదరుడు 1960లో మిచిగాన్లోని యాప్సిలాంటిలో ఆల్రెడీ ఉన్న పిజ్జా స్టోర్ను పర్చేస్ చేసిన తర్వాత దానిని మొదట డామినిక్ అని పిలిచేవారు. వారి మొదటి స్టోర్ అనేది డిసెంబర్ 9, 1960న ప్రారంభించబడింది. ఫ్యాక్ట్ నెంబర్ 2. 1965లో టామ్ మొనాహన్ 3 పిజ్జేరియాలను ఓపెన్ చేశాడు. దాని అసలు ఓనర్ డొమినిక్స్ ఆ పేరును ఉపయోగించడానికి అనుమతించబడదని చెప్పడంతో అప్పటి నుంచి దాని పేరు డామినోస్ పిజ్జాగా మార్చబడింది. డామినోస్ పిజ్జాని మొదట్లో డామినిక్ పిజ్జా అని పిలిచేవారు. ఫ్యాక్ట్ నెంబర్ 3. డామినోస్ 90 దేశాల్లో దాదాపు 17,000 స్టోర్లను కలిగి ఉంది. ఆ స్టోర్లలో 1,00,000 మంది డెలివరీ బాయ్స్ లేదా గర్ల్స్ మరియు మొత్తం 3,50,000 కంటే ఎక్కువ మంది ఉద్యోగులు పనిచేస్తున్నారు. ఫ్యాక్ట్ నెంబర్ 4. ప్రపంచవ్యాప్తంగా ప్రతిరోజు యావరేజ్గా 3 మిలియన్ పిజ్జాలు డామినోస్లో సేల్ చేయబడుతున్నాయి. అంటే 30 లక్షల పిజ్జాలు ప్రతిరోజు ప్రపంచవ్యాప్తంగా ప్రజలు తింటున్నారు. Fact number 5. 1992లో డామినోస్ దేశవ్యాప్తంగా తమ మెనూలో పిజ్జా కాకుండా వేరేదాన్ని చేర్చింది. వారు బ్రెడ్ స్టిక్లను ప్రవేశపెట్టారు. ఇది అందరికీ రుచికరమైన ఎంపికగా మారింది. ఫ్యాక్ట్ నెంబర్ 6. మార్చి 2009లో కంప్యూటర్ పొరపాటు కారణంగా ఒహాయో మరియు కెంటకీలోని ప్రజలకు దాదాపు 11,000 పిజ్జాలు ఉచితంగా అందించబడ్డాయి. ఇది కొంచెం సంతోషకరమైన ప్రమాదం లాంటిది మరియు చాలా మంది వ్యక్తులు ఊహించని విధంగా ఉచిత పిజ్జాలను ఆస్వాదించారు. Fact number 7. 2013లో ఇజ్రాయెల్లో ఒక ప్రత్యేకత జరిగింది. పాలకు బదులుగా సోయాతో చేసిన చీజ్ వంటి నాన్ వెజ్ ఉత్పత్తులు లేని మొదటి డామినోస్ పిజ్జాను వారు తయారు చేశారు. నాన్ వెజ్ తినని వ్యక్తులకు ఇది ఒక రుచికరమైన ఎంపిక. దీని వలన డామినోస్ అందరినీ కలుపుకొని పోయింది. ఫ్యాక్ట్ నెంబర్ 8. 2018లో పిజ్జాలు మరియు ఇతర రుచికరమైన వస్తువులను విక్రయించడంలో డామినోస్ ప్రపంచంలోనే నెంబర్ 1గా నిలిచింది. ఇతర పిజ్జా సెంటర్ వాళ్ళ కంటే డామినోస్ ఎక్కువగా విక్రయించారు. అది వారిని ప్రపంచవ్యాప్తంగా పిజ్జా ఛాంపియన్లుగా మార్చింది. ప్రతి చోట ప్రజలు డామినో యొక్క రుచికరమైన ఆహారాన్ని ఇష్టపడ్డారు మరియు అది వారిని అందరికీ నెంబర్ 1 పిజ్జాగా ఎంపిక చేసింది. Fact number 9. ప్రపంచంలోని వివిధ ప్రాంతాల్లో ప్రజలు పిజ్జాపై తమకు ఇష్టమైన టాపింగ్ను ఉంచడాన్ని ఇష్టపడతారు. జపాన్లో చాలామంది ప్రజలు తమ పిజ్జాపై స్క్విడ్లను ఉంచడం ఆనందిస్తారు. ఇది ప్రత్యేకమైన మరియు రుచికరమైన ట్విస్ట్ను జోడిస్తుంది. మరియు ఫ్రాన్స్లో వారికి ఇష్టమైన టాపింగ్ ఫ్రెష్ క్రీమ్. ఇది వారి పిజ్జాలను ఆహ్లాదకరంగా మరియు క్రీమీగా చేస్తుంది. పిజ్జాను ఆస్వాదించడానికి ప్రతి దేశం దాని స్వంత రుచికరమైన విధానాన్ని కలిగి ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు ఏ రకమైన టాపింగ్ను మీ పిజ్జాపై ఇష్టపడతారో కామెంట్ చేయండి. Fact number 10.
2016 అక్టోబర్ 11వ తేదీన డామినో నిజంగా భిన్నమైన డెలివరీ విధానాన్ని ప్రయత్నించింది. వారు ఇంగ్లాండ్లోని లూస్ కెనాల్లోని పడవలను ఉపయోగించి పిజ్జా డెలివరీ చేయడాన్ని ప్రారంభించారు. ఈ ప్రత్యేక పరీక్ష 2 వారాల పాటు కొనసాగింది. ఇది పిజ్జా డెలివరీ చరిత్రలో చిరస్మరణీయమైన మరియు అసాధారణమైన భాగంగా మారింది. ప్రజలకు సరికొత్త మార్గంలో పిజ్జాలు అందించడం కోసం ఇది ఒక ఆహ్లాదకరమైన మరియు ప్రత్యేకమైన ప్రయోగంలా ఉంది. ఫ్రెండ్స్, ఈ ఎక్స్పెరిమెంట్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఫ్యాక్ట్ నెంబర్ 11. పిజ్జా ప్రపంచంలో ఫ్రాన్స్ దేశం Emmental, goat cheese, blue cheese మరియు మొజరెల్లాతో కూడిన రుచికరమైన 4 చీజ్ పిజ్జాలను తయారు చేసింది. స్పెయిన్ దేశంలో వారు మొజరెల్లా, ప్రోవలోన్, చెడ్డార్, పార్మెసన్ మరియు బ్లూ చీజ్లను ఉపయోగించి 5 చీజ్ పిజ్జాలను తయారు చేశారు. ఈ పిజ్జాలు అనేక రకాల చీజ్లను కలిగి ఉంటాయి మరియు ప్రతి ముక్క దాని సొంత ప్రత్యేకమైన రుచులతో కూడిన ప్రత్యేక రుచులతో రుచికరమైన కథలా ఉంటుంది. వివిధ రకాల చీజ్లతో పిజ్జాలు ఎంత సృజనాత్మకంగా మరియు రుచిగా ఉంటాయో ఇది చూపిస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ 12. కొరియా దేశంలో డామినోస్లో పొటాటో పిజ్జా అని పిలువబడే ఒక రుచికరమైన పిజ్జాను తయారు చేశారు. ఇది ఒక స్టార్ షేప్లో ఉండడం చాలా మందికి నచ్చింది. ఈ ప్రత్యేకమైన పిజ్జాలో బంగాళదుంపలు, పుట్టగొడుగులు, బేకన్, మొక్కజొన్న మరియు ఉల్లిపాయలు అన్నీ కలిపి ఉంటాయి. ఇది చాలా విభిన్న రుచులతో చాలా రుచికరంగా ఉంటుంది. కొరియాలో చాలా మంది వ్యక్తులకు ఈ పిజ్జా అంటే చాలా ఇష్టం. ఫ్రెండ్స్, మీరు మీ జీవిత భాగస్వామితో ఎప్పుడైనా కొరియా వెళ్తే ఈ పొటాటో పిజ్జాని తినడం మర్చిపోకండి. ఫ్యాక్ట్ నెంబర్ 13. 1985లో డొమినోస్ తొలిసారిగా జపాన్లో పిజ్జాను సేల్ చేయడం ప్రారంభించినప్పుడు ఒక ఆసక్తికరమైన విషయం జరిగింది. అది ఏంటంటే జపనీస్ భాషలో పెప్పరోని అనే పదం లేదు. నిజానికి ఇది ప్రత్యేక రుచితో రుచికరమైన ట్యాపింగ్ లాంటిది. ఈ రుచికరమైన ట్యాపింగ్ కోసం డొమినోస్ కొత్త పదాన్ని రూపొందించాల్సి వచ్చింది. జపాన్లోని ప్రజల కోసం వారు తమ పిజ్జాలపై ఉంచాలనుకుంటున్న ఈ రుచికరమైన విషయం గురించి మాట్లాడుకోవడానికి వారు ఒక ప్రత్యేక పేరును సృష్టించవలసి వచ్చింది. నిజానికి యుఎస్ ప్రజలు ఎక్కువగా పెప్పరోని పిజ్జాలను ఇష్టపడతారు. ఫ్రెండ్స్, మీరైతే ఎక్కువగా ఏ పిజ్జాని ఇష్టపడతారో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పటివరకు మీరు కొన్ని రుచికరమైన డామినో పిజ్జా ఫ్యాక్ట్స్ను నేర్చుకోవడాన్ని ఆనందించారనుకుంటున్నాను. మీరు నిజంగా వారి రుచికరమైన మరియు చీజ్ పిజ్జాలను ప్రయత్నించాలనుకుంటున్నాను. మీరు ఎప్పుడైనా పిజ్జాను ఆర్డర్ చేసినప్పుడు వేరే దాన్ని ఎందుకు ప్రయత్నించకూడదు, లేదా మీ సొంత ప్రత్యేక పిజ్జాను ఎందుకు తయారు చేసుకోకూడదు? ఇది మీరు ఫుడ్ అడ్వెంచర్కు వెళ్ళడం లాంటిది. మెనూ నుండి కొత్తదాన్ని ఎంచుకోండి లేదా మీకు నచ్చిన టాపింగ్స్తో మీకు సొంత రుచికరమైన పిజ్జాను tayaru cheskondi. ఇది మీరు పిజ్జా తయారు చేసే సమయాన్ని మరింత ప్రత్యేకంగా చేస్తుంది మరియు మీరు తినడానికి ఇష్టపడే వాటిని అందిస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.